Hello everyone, welcome back to VRR Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం ప్రతిరోజు తెలుగులో చాలా సాధారణంగా మాట్లాడుకునే కొన్ని పదాలు తీసుకుని వాటిని హిందీలో అలాగే ఇంగ్లీష్లో ఏమంటారని తెలుసుకుందాం. vocabulary అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఎంత గ్రామర్ తెలిసినా ఏం తెలిసినా కూడా పదాలు తెలియకుండా, అంటే ఆ భాషలో ప్రతిరోజు మనం చాలా సాధారణంగా మాట్లాడుకునే తెలుగు పదాలని హిందీలో ఏమంటారు ఇంగ్లీష్లో ఏమంటారో తెలియకుండా ఆ భాషలో మాట్లాడడం అనేది ఇంపాసిబుల్ అనమాట. కాబట్టి అలాంటి పదాలని మనం ఈరోజు కొన్ని నేర్చుకుని వాటిని నెంబర్ ఆఫ్ టైమ్స్ రీకలెక్ట్ చేసుకుందాం. ఓకే, ఫస్ట్ టైం వచ్చినప్పుడు మీరు కొత్తగా నేర్చుకుంటారు, పదే పదే మళ్ళీ మళ్ళీ అవే అవే పదాలు వస్తూ ఉంటాయి. సో that అప్పుడు మీకు రీకలెక్ట్ అయిపోతుంది, బాగా గుర్తుంటాయి. స్టార్ట్ చేద్దాం మరి. ఈరోజు మన ఫస్ట్ వర్డ్ కపడే పెహనానా. కపడే పెహనానా. కపడే పెహనానా అంటే బట్టలు వేయడం అనమాట. ఎవరికైనా కూడా బట్టలు వేయడాన్ని, అంటే పిల్లలకు మనం బట్టలు వేస్తాం, సో ఇలా బట్టలు వేయడాన్ని ఏమంటాం? కపడే పెహనానా అని చెప్తాం అనమాట. Okay, to dress someone, to dress someone. So ఇలా. నెక్స్ట్ ఉండేల్నా యా ఉడేల్నా. ఉండేల్నా యా ఉడేల్నా, ఇస్కా మతలబ్ పారపోయడం లేదా వలకపోయడం. ఏదైనా పారపోయడం లేదా వలకపోయడాన్ని ఏమంటాం మనం? ఉండేల్నా యా ఉడేల్నా అని చెప్తాం అనమాట. దీనికి ఇంగ్లీష్ వచ్చేసరికి to pour or to throw away. To pour, pour చేయడం అంటే పోయడం అనమాట, పోయడం. To pour or to throw away, throw away, పారపోయడం వలకపోయడం అని చెప్పొచ్చు అనమాట. ఉండేల్నా లేదా ఉడేల్నా అని చెప్తాం. ఓకే, నెక్స్ట్ క్యా. క్యా క్యా అంటే మీకు తెలిసే ఉంటుంది, ఏమిటి అని అర్థం వస్తుంది అనమాట. క్యా అంటే ఏమిటి, ఏమిటి అని అర్థం వస్తుంది. ఇంగ్లీష్లో what, what అని చెప్తాం. నెక్స్ట్ ఖుష్ హోనా. ఖుష్ హోనా. ఖుష్ హోనా అంటే ఏదైనా కూడా ఆనందపడడం, ఆనందపడడం, సంతోషపడడం అనే అర్థంలో చెప్పొచ్చు అనమాట. To be happy, to be happy. ఖుష్ హోనా అంటే సంతోషించడం, ఆనందించడం, టు బీ హ్యాపీ అని చెప్పొచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ జాదూగర్. జాదూగర్. జాదూగర్ అంటే ఇంద్రజాలికుడు అనమాట. అంటే మెజీషియన్, మ్యాజిక్స్ చేస్తారు కదా, వాళ్ళని మనం జాదూగర్ అంటాం హిందీలో. జాదూగర్, ఇంద్రజాలికుడు. నెక్స్ట్ గవానా. గవానా. గవానా లేదా ఖోనా అంటే అర్థం ఏంటంటే ఏదైనా కూడా కోల్పోవడం అనమాట. Okay, to lose something, to lose something ఇలా చెప్పొచ్చు. ఓకే, నెక్స్ట్ ఖోల్నా. ఖోల్నా. ఖోల్నా అంటే ఏంటి?
ఖోల్నా అంటే తెరవడం. ఏంటది? తెరుచుట, to open, to open something అన్నమాట. ఓకేనా? ఏదైనా తెరవడం. దర్వాజా ఖోలో అంటాం, అంటే తలుపు తెరువు. దర్వాజా ఖోలో, తలుపు తెరువు. కిటికీ ఖోలో, కిటికీ తెరువు. ఓకే, సో బాక్స్ ఖోలో, బాక్స్ తెరువు. ఇలా ఏదైనా ఖోలో అంటే తెరువు అనే అర్థంలో మనం చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ జ్యోతిష్. జ్యోతిష్, జ్యోతిష్ అంటే జ్యోతిషుడు అనమాట. ఆస్ట్రాలజర్. ఆస్ట్రాలజర్, ఆస్ట్రాలజర్ని ఏమంటాం మనం? జ్యోతిష్ అంటాం, జ్యోతిష్. నెక్స్ట్ కకడి. కకడి, కకడి. కకడి అంటే దోసకాయ. ఓకే, కకడి అంటే ఏంటి? దోసకాయ అని అర్థం వస్తుంది అనమాట. Okay, cucumber, cucumber. Okay, క్యూకుంబర్ని మనం ఏమంటాం? కకడి అంటాం హిందీలో. దోసకాయని కకడి అంటాం. నెక్స్ట్ ఉక్సానా యా భడక్నా. ఉక్సానా యా భడక్నా అంటే ఎవరినైనా కూడా ప్రోవోక్ చేయడం అనమాట. అంటే రెచ్చగొట్టడం, ఉసిగొలపడం, రెచ్చగొట్టడం. దీనిని హిందీలో ఎవరైనా ప్రోవోక్ చేయడం, ప్రోవోక్ చేయడం ఏమంటాం మనం? ఉక్సానా యా భడక్నా అని చెప్పొచ్చు అనమాట హిందీలో. క్లియరా? నెక్స్ట్ ఉట్నా. ఉఠనా, ఉఠనా. ఉట్నా అంటే లేవడం, టు గెట్ అప్ అంటే పైకి లేవడం, కూర్చుని పైకి లేవడం లేదా నిద్రపోయి లేవడం, ఇలాంటివి చెప్పాలనుకున్నప్పుడు ఉఠనా, ఉట్నా అని చెప్తాం అనమాట. ఉట్నా అంటే కూర్చుని లేవడం, నిద్రపోయి లేవడం, ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ ఉచ్చారణ కర్ణ. ఉచ్చారణ కర్ణ. ఉచ్చారణ కర్ణ అంటే ఉచ్చరించడం, ఉచ్చరించడం అంటే ప్రొనౌన్స్ చేయడం అనమాట. ఏదైనా కూడా మనం ప్రొనౌన్స్ చేస్తే దాన్ని ఉచ్చారణ కర్ణ అంటాం. ప్రొనౌన్సియేషన్ని ఉచ్చారణ అంటాం. తెలుగులో ఉచ్చారణ అంటాం, హిందీలో ఉచ్చారణ అంటారు. ఉచ్చారణ కర్ణ అంటే ఉచ్చరించుట, ప్రొనౌన్స్ చేయుట, టు ప్రొనౌన్స్ అని చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ కుందీదార్. కుందీదార్, కుందీదార్. కుందీదార్ అంటే అర్థం ఏంటంటే ఐరన్ చేసేవాళ్ళు, ఇస్త్రీ చేసేవాళ్ళు, బట్టలు ఇస్త్రీ చేసేవాళ్ళని కుందీదార్ అంటాం అనమాట. Okay, clothes ironer, clothes ironer, కుందీదార్. Next same. Same, same అంటే చిక్కుడు, చిక్కుడు, బీన్స్, బీన్స్ అనే అర్థం వస్తుంది. సేమ్, చిక్కుడు. నెక్స్ట్ దర్జీ, దర్జీ, దర్జీ అంటే టైలర్ అన్నమాట. బట్టలు కుట్టేవాళ్ళు దర్జీ. బట్టలు కుట్టేవాళ్ళని దర్జీ అంటాం, టైలర్ అంటాం. ఓకేనా? నెక్స్ట్ దర్జీ, టైలర్. పాలక్, పాలక్. ఓకే, పాలక్. పాలక్ అంటే పాలకూర. పాలక్ అంటే ఏంటి? పాలకూర, స్పినాచ్, స్పినాచ్, పాలకూర. నెక్స్ట్ గాడి చలానా, గాడి చలానా. గాడి చలానా కా మతలబ్, గాడి అంటే బండి, వెహికల్ అనమాట. గాడి అంటే వెహికల్, చలానా అంటే నడపడం. గాడి చలానా అంటే వెహికల్ నడపడం అనమాట. ఓకే, అంటే గాడి చలానా వెహికల్ నడపడం, to drive a vehicle. Okay, బండి నడపడం, ఓకే, వాహనం నడపడం. నెక్స్ట్ మజ్దూర్, మజ్దూర్, మజ్దూర్. మజ్దూర్ అంటే కార్మికుడు అనే అర్థం వస్తుంది, లేదా కళాకారుడు అనే అర్థం కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ఓకే, కార్మికుడు, labourer, labourer. Next same, same आप जानते हैं. ఓకే, చిక్కుడు, చిక్కుడు, బీన్స్, బీన్స్. నెక్స్ట్ భిండి, భిండి. భిండి అంటే బెండకాయ, lady finger, lady fingers. Okay, బెండకాయలు, బెండకాయ, భిండి ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ గుజర్నా, గుజర్నా, గుజర్నా లేదా బీత్నా అంటే అర్థం ఏంటంటే గడచిపోవడం అనమాట. గడిచిపోవడం. ఓకే, సమయం గడిచిపోతుంది ఇలా మనం చెప్తాం కదా, ఇలా గడిచిపోవడాన్ని ఏమంటాం మనం? గుజర్నా లేదా బీత్నా అని చెప్పొచ్చు అనమాట. To pass, to elapse, to pass or to elapse, to pass the time, ఇలాంటి అర్థాల్లో మనం చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ ఖరీద్నా, ఖరీద్నా, ఖరీద్నా అంటే ఆప్ జాన్తే హోంగే కి కొనడం, కొనడం, ఏదైనా కొనడాన్ని మనం ఖరీద్నా అంటాం. తెలుగులో ఖరీదు చేయడం అంటాం, హిందీలో ఖరీద్నా అంటాం. To purchase or to buy something. Okay, to purchase or to buy ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ ఆజ్ఞాదేనా, ఆజ్ఞాదేనా, ఆజ్ఞాదేనా కా మతలబ్ ఆజ్ఞాపించుట, to order or to command, to order or to command.
ఆజ్ఞాపించడం, ఆజ్ఞాపించుట. నెక్స్ట్ కర్మచారి. కర్మచారి, కర్మచారి. కర్మచారి అంటే ఎవరంటే ఎంప్లాయీ అన్నమాట, ఉద్యోగస్తుడు, ఉద్యోగి, ఎంప్లాయీ. లోహార్, లోహార్, లోహార్ అంటే కమ్మరి, అంటే లోహపు అంటే ఐరన్ వస్తువులు చేసే వ్యక్తిని మనం లోహార్ అని చెప్తాం అనమాట. Blacksmith, blacksmith. Okay, next ఖిస్కానా లేదా హటానా. ఖిస్కానా లేదా హటానా అంటే ఏదైనా ఒక చోటు నుంచి తీసేయడం లేదా తొలగించడం అనే అర్థాల్లో మనం కిస్కానా లేదా హటానా అని చెప్పొచ్చు అనమాట. తొలగించడం లేదా జరపడం, జరపడం, మూవ్ చేయడం. Okay, to move something or shift something, to move something or shift something, ఏదైనా మూవ్ చేయడం లేదా షిఫ్ట్ చేయడం అనే అర్థాల్లో మనం కిస్కానా లేదా హటానా అని చెప్పొచ్చు అనమాట. కిస్కానా లేదా హటానా. నెక్స్ట్ కట్నా. కట్నా, కట్నా, కట్నా. కట్నా అంటే కోసుకుపోవడం అనమాట. కోసుకుపోవడం, కోయబడ్డం అనే అర్థాల్లో మనం చెప్పొచ్చు. To be cut, to be cut. Okay, తెగిపోవడం, తెగిపోవడం, కోసుకుపోవడం అనే అర్థాల్లో మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ నాటకకార్. నాటకకార్, నాటకకార్ అంటే నాటక రచయిత, నాటక రచయిత. Play right, play right, play right అంటే నాటక రచయిత అనమాట, నాటక రచయిత. నెక్స్ట్ నాయి. నాయి, నాయి. నాయి అంటే నాయి బ్రాహ్మణుడు, మంగలి. నాయి బ్రాహ్మణుడు లేదా మంగలి. ఓకే, the barber లేదా హెయిర్ డ్రెస్సర్. హెయిర్ డ్రెస్సర్ అని కానీ బార్బర్ అని కానీ పిలుస్తాం మనం. ఓకే, నాయి, నాయి బ్రాహ్మణ్. నెక్స్ట్ ఉతార్నా. ఉతార్నా, ఉతార్నా అంటే దించడం, ఏదైనా దించడం, ఎక్కడి నుంచైనా ఏదైనా దించడాన్ని మనం ఉతార్నా అంటాం. ఉతర్ణ అంటే దిగడం, ఉతార్ణ అంటే దింపడం. Okay, to take something down or to take something off అని మనం చెప్పొచ్చు అనమాట. నావిక్. నావిక్, నావిక్ అంటే నావికుడు, సెయిలర్, సెయిలర్ నావికుడు. ఉడినా, ఊఢనా, ఉడినా, ఉడినా, ఉడ్నా అంటే ఎస్ ఎగరడం. ఉడినా, ఉడ్నా అంటే ఎస్ ఎగరడం అన్నమాట. ఎగరడం, టు ఫ్లై, టు ఫ్లై ఎగరడం. నెక్స్ట్ ఇజాజత్ దేనా, ఇజాజత్ దేనా, ఇజాజత్ దేనా యా ఇజాజత్ కర్నా అంటే ఏంటంటే అనుమతి ఇచ్చుట, అనుమతి ఇచ్చుట. To give permission, to permit or to allow, to give permission. ఇజాజత్ దేనా, ఇజాజత్ దేనా ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ లెహసూన్, లేహాసూన్, లెహసూన్, లెహసూన్ అంటే వెల్లుల్లి, గార్లిక్, గార్లిక్ వెల్లుల్లి, లెహసూన్. నెక్స్ట్ ఆనా, ఆనా, ఆనా అంటే టు కమ్, ఆనా అంటే టు కమ్, టు కమ్ రావడం. ఎక్కడుండైనా కూడా రావడాన్ని టు కమ్, రావడాన్ని ఆనా, ఆనా అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఖేతీ కర్నా, ఖేతీ, ఖేతీ అంటే వ్యవసాయం, కర్ణ అంటే చేయడం. ఖేతీ కర్ణ అంటే వ్యవసాయం చేయడం, వ్యవసాయం చేయడం. నెక్స్ట్ గాడి చలానా. ఓకే, గాడి అంటే ఏం చెప్పుకున్నాం మనం? వెహికల్ అని చెప్పుకున్నాం. చలానా అంటే నడపడం అని చెప్పుకున్నాం. రెండు కలిపితే వెహికల్ నడపడం అనమాట. బండి నడపడం, బండి నడపడం, ఏదైనా వాహనం నడపడం అనే అర్థంలో గాడి చలానా తీసుకోవచ్చు. నెక్స్ట్ గిరఫ్తార్ కర్నా, గిరఫ్తార్, గిరఫ్తార్ అంటే అరెస్ట్ అనమాట. కర్ణ అంటే చేయడం, గిరఫ్తార్ కర్ణ అంటే అరెస్ట్ చేయడం, అరెస్ట్ చేయడం, టు అరెస్ట్, టు అరెస్ట్. సో ఈ విధంగా మనం కొన్ని పదాలు నేర్చుకున్నాం, కొత్త పదాలు నేర్చుకున్నాం. అలాగే వాటిని ప్రాక్టీస్ కూడా చేయడం జరిగింది. సో ఈ video number of times play చేసుకుంటూ చక్కగా మీ పనులు మీరు చేసుకుంటూ ఈ వీడియోని అలా వింటూ ఉన్నట్టయితే చాలా బాగా మీరు ఈ పదాలన్నీ కూడా నేర్చుకుంటారు.